ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయన శత్రువులకు కొరత లేదు. ఆయన వ్యవహార శైలి నచ్చని వారు, ఆయన చాలా రాజకీయాల్లో దూసుకు రావటం సహించలేని వారు, ఆయన మన మాట వినటం లేదని ఆగ్రహించేవారు, లేకపోతే తమ సంతానానికి భవిష్యత్తులో ఎక్కడ ఇతను అడ్డంకిగా మారతాడో అని భయపడేవారు, వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు టార్గెట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం వారు కావచ్చు, బీజేపీ వారు కావచ్చు, రాజకీయ ప్రత్యర్థులందరూ ఆయన టార్గెట్ చేస్తున్నారు. అంటే బలమైన వ్యక్తికి శత్రువులు చాలా మంది ఉంటారు. భగవంతుణ్ణి ద్వేషించేవారు ఉన్నట్టే బలవంతుని కూడా ద్వేషించేవారు చాలా మంది ఉంటారు. జగన్మోహన్ రెడ్డిలో లేని లోపాలను బయటకు తీయటం, ఆయన చేయని తప్పులను చేసినట్లుగా చూపటము మనము గత మూ రెండు దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయకముందే ఆయన సూట్ కేసు బాంబులు పెట్టాడని ఇలాంటివి కూడా ఒక ప్రముఖ పత్రికల వార్తలు వచ్చేసాయని, అలాగే ఆయన పరీక్ష పేపర్ లీక్ చేశాడని, ఇలాంటి ఈ అపసవ్యపు రాతలు మామూలుగా ఒక జర్నలిజం, ఎథికల్ జర్నలిజం పాటించని వాళ్ళు పనులన్నీ అలా చేశారు. ఇక సిబిఐ ఇలాంటి వాళ్ళు, ఈడీ వాళ్ళు, ఇక కేంద్ర ప్రభుత్వము, కాంగ్రెస్ వారు, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, అప్పట్లో హోంమంత్రి చిదంబరం, ఇలాంటి వారు కూడా చాలా అతని వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. తాజాగా తెలంగాణ బిఆర్ఎస్ సభ్యురాలు ప్లస్ గతంలో హోంమంత్రి చేసిన సబితా ఇంద్రారెడ్డి నోరు తెరవటం వల్ల చాలా కాలంగా మనం చెప్పుకున్నవి చాలా అంటే కన్ఫర్మ్ అయింది. సిబిఐ రకరకాల ఆరోపణలు చేసింది. ఆయన ఏదో ఆయన లోటస్ పాండ్ లో భూమి లోపల ఎక్కడో దాచేసాడని కూడా పత్రికల వార్తలు వచ్చారు. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ అనే ఒక ప్రొఫెషనల్ ఎథిక్స్ లేని వ్యక్తి ఒక జగన్ ప్రత్యర్థుల చేతిలో పావైపోయి ఆ కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ హోంమంత్రి, సిబిఐ పెద్దల మాట విని రకరకాల అక్రమ ఇది అన్యాయాలు చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వాన్ని హననం చేయగలిగారు. లక్ష కోట్లు లక్ష కోట్లు అని ఏదో పిచ్చిబాకుడు ఒక లెక్క తీసి లక్ష కోట్లు తినేశాడు, లక్ష కోట్లు తినేశాడు. తర్వాత నలభై మూడు కోట్లు, నలభై నలభై మూడు వేల కోట్లు, నలభై మూడు వేల కోట్లు అని. అప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇంకేదో తగ్గిస్తున్నారు. అసలు లక్ష కోట్లు అంటే ఏమిటని సుప్రీంకోర్టులో అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, అది లావాదేవీల విలువ నలభై మూడు వేల కోట్లు ఉంటుంది, అందులో లంచగొండి వ్యవహారాలు ఏమి ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు అని మీరు క్వాంటిఫై చేశారంటే మా దగ్గర ప్రూఫ్ ఏం లేదు, మేము ఆయన సాక్ష్యాధారాలను సేకరిస్తున్నామని చెప్పిన విషయం మనకు తెలుసు. ఇప్పుడు తాజాగా సబితా ఇంద్రారెడ్డి చాలా స్పష్టంగా ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు మనకి కళ్ళు తెరిపించాలి. ఇంతకుముందు గాలి జనార్దన్ రెడ్డి మీద కూడా గాలి కేసులు చాలా పెట్టారు. ఆయన తప్పు చేయట్లేదని నేను చెప్పలేదు. అయితే ఆయన బంగారు బాత్రూంలో బంగారు ట్యాపులు ఉన్నాయని, ఆయన డైనింగ్ సెట్ అంతా బంగారంతో ఇచ్చేశారని, డైనింగ్ ప్లేట్స్ అన్నీ ఆయన కూర్చుని కుర్చీ బంగారంతో చేసిందని రకరకాల ఆయనకి ఇనప ఖనిజ అమ్మకాల్లో లాభాలు వచ్చిన మాట నిజమే. ఇది ఆయన అదృష్టము. ఆయన ఆ ఇనప ఖనిజాన్ని తవ్వే సమయంలోనే చైనాలో ఒలింపిక్స్ రావటము, ఇనప ఖనిజానికి విపరీతంగా గిరాకీ పెరగటము, ఇవన్నీ చేశారు. అవన్నీ వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన అధికారంలో లేడు, ఆయన సెక్రటేరియట్కి రాలేదు, ఏ అధికారికి ఫోన్ చేయలేదు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల ఆయన లబ్ధి పొందుతూ, ఆయన అలా లబ్ధి పొందిన వారు ఈయన కంపెనీలో పెట్టుబడులు పెట్టారు కాబట్టి క్విడ్ ప్రో కో ఇది నాకు ఇది అని అంటే చాలా లాంగ్ షాట్ లో కొట్టి కొట్టి దెబ్బ కొట్టారు. జగన్మోహన్ రెడ్డిని కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. ఆయన జీవితాంతము ఈ మచ్చను భరించాల్సిందే. అయితే ఇప్పుడు ఈమె ఇంతకుముందు రమాకాంత్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీగా చేసిన, ఉమ్మడి రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా చేసిన రమాకాంత్ రెడ్డి, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డి మీద కేసే లేదు, కేసు ఎలా పెడతారు అని రమాకాంత్ రెడ్డి గారు ప్రశ్నించారు. ఉండవల్లి గారు కూడా అటే స్ఫూర్తి వచ్చే మాటలు చెప్పారు. ఆయన మీద కేసులు లేదు, ఏమైనా కేసులు ఉంటే పెనాల్టీలు ఏమైనా విధించే అవకాశాలు ఉన్నాయి, అంతే తప్ప ఆయనకైతే జైల్లో పదహారు నెలలు ఉంచాల్సిన అవసరం లేదు, ఆయనకి బెయిల్ ఇవ్వకుండా ఉంచాల్సిన అవసరం లేదు. ఆయన బెయిల్ ఇవ్వకుండా పదహారు నెలలు ఉంచారు. ఇప్పుడు బెయిల్ ఏ క్షణంలో అయినా రద్దు చేస్తారు, ఆయన వెంటనే జైలుకి వెళ్ళిపోతారు. అంటే మనకు నచ్చినప్పుడల్లా ఆయన జైలుకి పంపించేయాలని ఒక మీడియా, ఆ రాజకీయ ప్రత్యర్థులు చేస్తున్నారు. అంటే కోర్టు దయాదాక్షిణ్యం మీద ఆయన బతుకుతున్నట్లు అయిపోయింది. నిజానికి అంత అవసరమా? ఆయన చేసిన తప్పులు ఏమైనా ఉంటే సాక్ష్యాధారాలు ఏమైనా ఉన్నాయి? కోర్టుకి అసాధారణ అధికారాలు ఉండటం, కోర్టులు అధికారంలో ఉన్న వారి పలుకుబడికి ప్రాబల్యానికి లోను కావడం, ఇవన్నీ తెలిసాయి మనకు తెలిసింది. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పిన మాటలు మనం ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై గతంలో కక్షపూరితంగా అక్రమ కేసులు నమోదు చేసినట్లు మరోసారి స్పష్టమైన విషయం అందరికీ అర్థం కావాలి ఈ మాటలు వింటూ. ఉమ్మడి రాష్ట్రంలో గనులు హోంశాఖలను నిర్వహించిన నాటి కాంగ్రెస్ నేత, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు. నాటి కుట్రలు ఆ ఇంటర్వ్యూ విశేషాలు చూస్తే నాటి కుట్రలు బహిర్గతం అవుతాయి. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించిన తరువాత ఆయన కుమారుడు వైఎస్ జగన్ కు కాంగ్రెస్ పార్టీ వేధించింది. ఓదార్పు యాత్ర అంటే జగన్మోహన్ రెడ్డిని వేధించడానికి కారణం రాజశేఖర రెడ్డి గారు కూడా ఇండిపెండెంట్ గా వ్యవహరించడం అనే విషయాన్ని మనకు తెలుసు. అలాగే ఆయన పాదయాత్ర చేసినా, ఓదార్పు యాత్ర చేసినా, ఏ యాత్ర చేసినా అపారంగా జన జనసముద్రం వెల్లువెత్తుతుందని అధిష్టాన వర్గం గుర్తించి వాళ్ళ పాపులారిటీ, అసలు జగ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రకే బ్రేక్ వేయడానికి ప్రయత్నం చేశారు అధిష్టాన వర్గం. ఆయన మాట వినకుండా వెళ్ళాడు, అధికారంలోకి వచ్చాడు. ఆయన తర్వాత ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఆయన కుమారుడు ఓదార్పు యాత్ర చేస్తుంటే కూడా అధిష్టాన వర్గం అదే విధంగా వ్యవహరించింది. వారి మాట వినకపోవడంతో ఆయన మీద తీవ్రమైన కక్ష పూని అన్ని ప్రభుత్వ ఏజెన్సీలను ఉసిగొల్పింది. ఆ ప్రభుత్వ ఏజెన్సీలు కూడా ఇప్పటి వరకు వాస్తవాలు ఏమీ వెలకలేదు. దాదాపు ఆయన ప్రతిపక్షంలో ఉండగా ఐదు సంవత్సరాలు, ముఖ్యమంత్రిగా ఉండ పది సంవత్సరాలు కోర్టులు అనేక కేసులు అవి అడుక్కుకు ముందుకు వేయకపోవడానికి కారణం ఏంటంటే దానిలో సరైన సాక్ష్యాధారాలు లేవు. అలాంటి పనులు అనేక కార్పొరేట్ చేశారు. ఆయన ఏ కంపెనీలు పెట్టడానికి ఏమేం చేశాడో అలాంటివి చేశాడు. ఆ ఆ కేసుల వివరాలు చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అయితే పబ్లిక్ పెర్సెప్షన్ మేనేజ్ చేయడంలో సిద్ధహస్తులైన రాజకీయ నాయకులు, పచ్చ మీడియా వారు విపరీతమైన దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి ఏదో నేరం చేశాడు అన్నట్టుగా కలరింగ్ ఇచ్చారు. ఆయన ఆయన ప్రజలు కాదని ఆయనకి ఒకసారి జస్ట్ నేరో నేరోగా మిస్ అయింది. రెండోసారి అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. మళ్ళీ మూడోసారి ఓడించారు. మూడోసారి ఓడించడానికి ఆయన మీద కేసులు అవి కారణం కాదు, ఆయన పాలించిన తీరు, అంటే సమాజంలో గుణాత్మకమైన మార్పులు తీసుకురావడానికి ఆయన చేసిన ప్రయత్నాలను అడ్డుకున్నారు. అది ఏ రకంగా అడ్డుకున్నారు? ఈవీఎంల ద్వారా అడ్డుకున్నారా, లేకపోతే శిష్టజనులందరూ కుమ్మక్కయ్యి అడ్డుకున్నారా, పాలనా యంత్రాంగంలో వారు అడ్డుకున్నారా, ఎన్నికల సంఘం కుతంత్రం చేసిందా? ఇవన్నీ క్రమక్రమంగా వెలుగులోకి వస్తాయి. కానీ సబితా ఇంద్రారెడ్డి గారు ఇప్పుడు ఓపెన్, ఇప్పటి వరకు ఆమె మాట్లాడలేదు. ఓపెన్ గా వచ్చి ఇలా మాట్లాడటం అనేది జగన్మోహన్ రెడ్డికి కొంచెం మద్దతుగా ఊరట కలిగించే అంశం. రాజశేఖర రెడ్డి మరణించిన తరువాత ఆయన కుమారుడు వైఎస్ జగన్ కాంగ్రెస్ పార్టీ వేధించింది. ఓదార్పు యాత్ర నిర్వహించేందుకు ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడమే దీనికి కారణమని సబితా ఇంటర్వ్యూలో చెప్పారు. కాంగ్రెస్ పార్టీ తనను ఉమ్మడి రాష్ట్రంలో హోంమంత్రిని చేసిందన్న వ్యాఖ్యలపై సబిత తీవ్రంగా స్పందించారు. హోంమంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తనకేమీ ప్రయోజనం చేకూర్చలేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీసేందుకు ఆ పార్టీ తనను వాడుకుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయడానికి తన మీదట ఐదు సిబిఐ కేసులు పెట్టారని కూడా అన్నారు. నేను రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉన్నాను కాబట్టి నా మీద కేసులు పెడితే జనం నమ్ముతారని భావించారు. నన్ను ముందు పెట్టి జగన్ దెబ్బ కొట్టాలని ప్రయత్నించారు. జగనే తరువాత ఎక్కువ కేసులు నా జగన్ తర్వాత ఎక్కువ కేసులు నా మీదే ఉన్నాయి. నా మీద ఐదు సిబిఐ కేసులు పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కాదా ఇది? ఏ తప్పు చేయని నేను ఇప్పటికే కోర్టుల చుట్టూ తిరుగుతున్నా. వైఎస్ రాజశేఖర రెడ్డి నన్ను కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చారనే కారణంతో నా మీద ఐదు సిబిఐ కేసులు బనాయించిన ఇరవై నాలుగేళ్ల రాజకీయ జీవితంలో ఇరవై ఏళ్ళు ఆ పార్టీలో పనిచేశానని ఆమె చెప్పారు. మహిళలంటే తెలంగాణ వేరే విషయం అనుకోండి.
రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో పనిచేసిన సబితా ఇంద్రారెడ్డిని వేధించడం అనేది ఖచ్చితంగా అందులో ఎటువంటి సందేహం లేదు. రాజశేఖర రెడ్డికి సన్నిహితంగా ఉండే అధికారులను ఇతరులను కూడా వేధించారు. అదే ఒరవడిని తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చా కూడా కేంద్రంలో అధిష్టాన వర్గంలో కాంగ్రెస్ పార్టీ వారితో కుమ్మక్కై ఆయన కూడా వీలున్నంత కాంగ్రెస్ వారు సోనియా గాంధీ వీలున్నంత వేధించారు, ఇప్పటికీ వేధిస్తూనే ఉన్నారు. అయినా అసలు కేసు వేసి వేసిన శంకర్రావు ఏం చెప్పాడో మనకు తెలుసు కదా. ఆయన ఇందిరా సోనియా గాంధీ చెప్పడం బట్టే నేను వేశాను అన్నాడు. ఆయన సంతకం కూడా లేని పిటిషన్ను ఇప్పుడు ఇప్పుడు వస్తున్న లోకూర గారు అనుకుంటాను, ఆయన విద్యుత్ శాఖ తెలంగాణలో విద్యుత్ అవకతవకలు కొనుగోలు అవకతవకలపై విచారణ జరపడానికి వచ్చే లోకూర్ గారు అనుకుంటాను, అది సిబిఐ విచారణకు ఆదేశించారు. వెంటనే సిబిఐ రంగంలోకి దిగింది. అదంతా ఒక పద్ధతి ప్రకారం ఆర్కెస్ట్రా వ్యవహారం అనేది ప్రజలు తెలుసుకున్నారు. సిబిఐ ఆదేశాలు జారీ చేయడానికి జడ్జి గారు ఇలాగ ఆదేశాలు జారీ చేయడం వెనక గులాం నబీ ఆజాద్ పాత్ర ఉన్నదని కూడా అప్పట్లో చాలా వార్తలు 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 వెలు వెల్లువెత్తాయి. వైఎస్ జగన్ పై కేసులు బనాయించేందుకు కాంగ్రెస్ పార్టీ పావుగా వాడుకున్న దివంగత మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రి శంకర్రావు కూడా గతంలోనే కుట్రను బయటపెట్టారు. జగన్ కు వ్యతిరేకంగా శంకర్రావుతో న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ కుట్రకు తెరదీసింది. తదనంతరం పరిణామాల నేపథ్యంలో శంకర్రావు మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ సాక్షాత్తు సోనియా గాంధీ ఆదేశించడం వలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా న్యాయస్థానంలో పిటిషన్ వేశానన్నారు. అలాగే వీరప్ప మొయిలీ, అప్పట్లో చాలా కీలక పాత్రలో ఉన్న వీరప్ప మొయిలీ కూడా ఉమ్మడి ఏపీ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఏపీ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరించిన దివంగత వీరప్ప మొయిలీ సైతం వైఎస్ జగన్ పై అక్రమ కేసుల వెనుక లోకుతను గతంలోనే బయటపెట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ లో కొనసాగి ఉంటే మంచి వ్యక్తి, ఆయన కాంగ్రెస్ రాజీనామా చేయడం దురదృష్టమని మీడియాతో వ్యాఖ్యానించిన విషయం తెలిసింది. అలాగే కాంగ్రెస్ లో ఉంటే ఆయన కేంద్ర మంత్రి అయ్యేవారని కూడా ఆజాద్ చెప్పారు. ఆజాద్ ఈ లోకూర్ లోకు లోకూర్ ద్వారా ఈ కోర్టును ప్ర ప్రభావితం చేశాడని కూడా ఆ రోజుల్లో వార్తలు వచ్చినాయి. అది ఎంతవరకు నిజమైనది అది తేల్చుకోవడం కష్టము. యూపీఏ హయాంలో ఉమ్మడి ఏపీ కాంగ్రెస్ వ్యవహారం ఇన్ఛార్జిగా ఉన్న గులాం నబీ ఆజాద్ సైతం వైఎస్ జగన్ పై అక్రమ కేసులు వెనుక ఉన్న కుట్రను బయటపెట్టారు. ఇటీవల కాంగ్రెస్ కు రాజీనామా చేసిన ఆయన గతంలో మీడియా ప్రతినిధుల సమావేశంలో అసలు విషయాన్ని వెల్లడించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కొనసాగిస్తూ కేంద్ర మంత్రి అయ్యేవారని ఆజాద్ వ్యాఖ్యానించారు. తద్వారా కాంగ్రెస్ కు రాజీనామా చేయటం వల్ల వైఎస్ జగన్ పై అక్రమ కేసులు నమోదు చేశారన్న వాస్తవాన్ని బహిర్గతం చేశారు. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు కూడా రంగ ప్రవేశం చేయటము, ఆమె కూడా కొన్ని విషయాలను వెల్లడించడము ఒక గొప్ప పరిణామం అని చెప్పాలి. ఆమె ఇంకా మరికొన్ని విశేషాలను కూడా వెల్లడించాల్సి ఉంది. గాలి జనార్దన్ రెడ్డి గారి మీద కేసులు ఏ విధంగా బనాయించారు, సబితా ఇంద్రారెడ్డి మీద కేసులు ఎలా బనాయించారు, అలాగే శ్రీలక్ష్మి గారి మీద కేసులు ఎలా ఎలా బనాయించారు, అనేక మంది సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసర్ మీద కేసులు ఎలా బనాయించారు, ఇవన్నీ క్రమక్రమంగా వెలుగులోకి వస్తాయి. చాలా కాలం అయిపోయింది. ఇంకా ఆయనను ఈ కేసుల పేరుతో బెదిరించి కోర్టులను కోర్టుల్లో రోజువారీ విచారణ జరుగుతుందని బెదిరించి ఈ రకరకాల మాటలతోటి జగన్మోహన్ రెడ్డిని పిండం చేయటానికి, తొక్కి ఉంచటానికి ప్రయత్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అలా చేసేవారిలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి తోడు బీజేపీ కూడా తోడైంది. అది ఆయన దుర జగన్మోహన్ రెడ్డి గారి దురదృష్టం.